Hi friends, welcome to our channel. మేము Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి జావ అండి. చాలా అంటే చాలా హెల్తీ అయింది. మనం 2 గ్లాస్ తాగామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా పర్లేదు, అంత హెల్దీ. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో నిండుగా 2 స్పూన్ వరకు అయితే రాగి పిండి వేయాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా ముద్దలు లేకుండా కలిపేసుకోవాలి స్పూన్తోనే. ఇక ఇలా కలుపుతూ ఉంటే అసలు ముద్దలే రాదు, కొంచెం కూడా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఇగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఈ గ్లాస్తోనైతే ఒక 2 గ్లాస్ వరకు అయితే వాటర్ తీసుకున్నా. తీసుకొని ఒకసారి ఇగోండి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని మధ్యలో మధ్యలో అది మసులుతూ ఉంటే కలుపుకొని ఉండాలి, లేదంటే మళ్ళీ ముద్దలు కడుతుంది. ఇగో ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇగో ఇలా తిక్కుగా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఆ మీద ఉంది కదా, అది మొత్తం తీసేయాలి. ఇది కావడానికైతే ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉండనివ్వాలండి స్టవ్ మీద. ఇది మొత్తం తీసేసుకోవాలి. అది ఉంటే మొత్తం పైన మీగడలాగా ఉంది కదా, టేస్ట్ బాగుండదు అన్నమాట. అది మొత్తం తీసేసి మరీ తిక్కు కూడా కావద్దు, అస్సలు బాగుండదు. కొంచెం ఇలా కొంచెం వాటర్ వాటర్గానే ఉండాలి, మరీ తిక్కు కావద్దు. ఇప్పుడైతే ఒక బౌల్లో పోసుకున్నానండి. పోసుకొని మన టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారు, పెరుగు కూడా పోసుకుంటారు. మేమైతే ఉప్పు వేసుకొని తాగుతాం. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్తీ కూడా అండి. మా వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.